నెల్లూరు సంగం బ్యారేజీల పేర్లు మార్పు విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదే తుది నిర్ణయమని నెల్లూరులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గుర్తు చేశారు. సొమ్మొకడిది సోకొకడిది అన్నట్లుగా పేర్లు పెట్టుకోవడం సరికాదని, ఏ సంబంధం ఉంటే మీరు పేర్లు పెట్టారని ఆయన ధ్వజమెత్తారు.
నెల్లూరు జిల్లా నెల్లూరులోని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు సంగం బ్యారేజీల పేర్లు మార్పు విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబుదే తుది నిర్ణయమని ఆయన అన్నారు. సోకొకటిది సొమ్మొకటిది అన్నట్లుగా పేర్లు పెట్టుకోవడం సరికాదని, ఏ సంబంధం ఉంటే మీరు పేర్లు పెట్టారని ఆయన ధ్వజమెత్తారు. పనిచేసి రైతు కళ్లల్లో ఆనందం చూసే స్థాయి మాది, పేర్లు పెట్టుకుని ఆనందించేవారు మీరు, మీరు మమ్మల్ని విమర్శించే స్థాయి లేదు గోవర్ధన్ రెడ్డి అంటూ ధ్వజమెత్తారు. ఇంకొకసారి ఇటువంటి సాహసం చేస్తే తగిన సమాధానం చెప్పేందుకు నేను సిద్ధంగా ఉంటానని హితవు పలికారు.
ఆ రోజు మార్చాల్సిన అవసరం ఉందా లేదా అని అంటే గోవర్ధన్ రెడ్డి గారే చెప్పాలా దీనికి? గతంలో మీ పరిపాలనలో ఎన్టీ రామారావు పేరు తీసేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినప్పుడు ఇది మంచి పద్ధతి కాదని చెప్పలేకపోయావు ఆ రోజు. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ జిల్లా నాయకుడు, తర్వాత రాష్ట్ర నాయకుడు అయ్యావు. అలాగే కడప జిల్లాలో అన్నమయ్య అన్నమయ్య విగ్రహాన్నే తొలగించి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయావు కడప జిల్లాలో ఇది మంచి పద్ధతి కాదని? ఆ రోజు ఈ నీతులు కనబడలేదా? ఇవాళ అవసరమైతే మా ముఖ్యమంత్రి గారు ఆమోదిస్తే నెల్లూరు సంగం బ్యారేజీల పేర్లు మార్చడానికి మా ప్రయత్నం అయితే చేస్తాం. అది కూడా ముఖ్యమంత్రి గారు ఆమోదిస్తేనే మారుతాయి, లేకుంటే మారవు. మేము మార్చాలని కాదు, మీరెందుకు తప్పులు చేశారు? సంగం బ్యారేజ్కి ఏ సంబంధం ఉంది పేరు పెట్టారు మీరు? నెల్లూరు బ్యారేజ్కి ఏ సంబంధం ఉంది మీరు పేర్లు పెట్టారు? ఏ సంబంధం ఉంది? ఇప్పుడు ఉన్న మీ ఎమ్మెల్యేలను అడగండి, ఎవరు తీసుకొచ్చారు సంగం బ్యారేజ్ని? ఎవరు తీసుకొచ్చారు నెల్లూరు బ్యారేజ్ని? ఏ ప్రభుత్వంలో తొంభై శాతం పనులు ఆ బ్యారేజీలు పూర్తయ్యాయి చెప్పగలరా మీరు? మీ హయాంలో పది శాతం కూడా పూర్తి చేయలేక ఐదు సంవత్సరాల కాలం గడిపి ఫోటోలు పెట్టుకొని పేర్లు పెట్టుకొని ఆ పేర్లు చూసుకొని ఆనందిస్తూ ఉండేవాళ్ళు మీరు. మేము పనిచేసే రైతు యొక్క కళ్ళల్లో ఆనందం కావాలని కోరుకునే వాళ్ళం మేము. మీరు మాకు సలహాలు ఇచ్చే స్థాయి మీకు లేదు గోవర్ధన్ రెడ్డి. ఇంకొకసారి ఇటువంటి ప్రయత్నం చేయొద్దు. చేస్తే సరైన జవాబు నా దగ్గర నుంచి.